హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ ఈ వీడియోలో మరి ఆల్రెడీ మనము నిన్న న్యూస్ పేపర్లో కూడా క్లియర్గా అబ్జర్వ్ చేశాము, ఉగాదికి జాబ్ క్యాలెండర్ అనేటువంటి న్యూస్. మరి జాబ్ క్యాలెండర్లో మరి DSC notification ఇస్తారా లేదా ఫిబ్రవరి అని అంతకుముందు చెప్పినట్టుగా ఫిబ్రవరి సెకండ్ వీక్లో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉందా? అదేవిధంగా మనకు DSC అఫీషియల్ సైట్లో స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి సిలబస్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. మరి జనరల్ సిలబస్ ఎప్పుడు రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది? వీటి గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా మన ఛానల్ TET మరియు DSC కి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదేవిధంగా చిన్న విషయం ఫ్రెండ్స్, మరి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకొని కంప్లీట్గా టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని అదే విధంగా ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ యొక్క స్టాండర్డ్స్కి అనుగుణంగా, అంటే ప్రెసెంట్ క్వశ్చన్ పేపర్స్ కొంచెం డెప్త్గా ఇస్తున్నాడు కదా, ఆ స్టాండర్డ్స్ అనుగుణంగా మనము ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నాము. మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ టెక్స్ట్ బుక్ బేస్ చేసుకొని కంప్లీట్గా క్లాస్ వైజ్గా లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ప్రెసెంట్ బ్యాచ్ వచ్చేసరికి టూ డేస్ క్రితం ఒక బ్యాచ్ స్టార్ట్ చేసాము. సో ఈ రోజు డే టూ ప్రాసెస్ జరుగుతుంది. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే ఈ రోజు కూడా జాయిన్ కావచ్చు. డైలీ ఫైవ్ సబ్జెక్ట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఒక రోజు క్లాసెస్, ఒక రోజు ఎగ్జామ్స్. బట్ అప్పుడే క్లాస్ వినాలా అప్పుడే ఎగ్జామ్ రాసుకోవాలని ఏం లేదు. మీకు DSC ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాము. మీకు DSC ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇస్తున్నాం కాబట్టి మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ మీకు ఫిఫ్టీ డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసి తరువాత సేమ్ ఫీజులోకే మీకు రివిజన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాం. I mean revision టెస్ట్లు కండక్ట్ చేస్తాం. తర్వాత ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. నెక్స్ట్ క్విక్ క్లాసెస్ కూడా ఉంటాయి. అంటే ఈ మొత్తం కోర్స్ వచ్చేసరికి టోటల్ గా కేవలము ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం ఫ్రెండ్స్. క్లాసెస్ ఎగ్జామ్స్ తో పాటు రివిజన్ టెస్ట్లు, previous bits explanation. Previous bits explanation చాలా చాలా ఇంపార్టెంట్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే previous bit explanation for example ఒక ప్రాబ్లం తీసుకున్నాం అనుకోండి, ఆ ప్రాబ్లమే కాదు దానికి రిలేటెడ్ గా ఉండేటువంటి మొత్తం కంటెంట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాము. మ్యాథ్స్ ప్రీవియస్ బిట్స్ విన్నా కానీ పక్కాగా సిక్స్టీన్ బై సిక్స్టీన్ మీరు బిట్స్ అయితే కరెక్ట్గా చేయగలరు. అంటే ప్రీవియస్ బిట్స్ ఎక్స్ప్లెనేషన్ అంత ఇంపార్టెంట్. క్విక్ క్లాసెస్ ఏంటి అంటే తక్కువ సమయంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం కోసం. ఇవన్నీ మీకు లాస్ట్లో ఉంటాయి ఫ్రెండ్స్, ఎగ్జామ్స్ టైంలో ఉంటాయి. ఫస్ట్ ఫిఫ్టీ డేస్ చాలా కీలకము. ఇక్కడ ఫిఫ్టీ డేస్ ఎవరైతే బాగా ఫోకస్ చేస్తారో ఇంకా ఆటోమేటిక్గా ఇవి ఫోకస్ చేస్తారు, రివిజన్ టెస్ట్లు, ప్రీవియస్ బిట్స్, అదేవిధంగా క్విక్ క్లాసెస్ కవర్ చేసుకుంటే ఈజీగా మీరు DSC లో స్కోర్ సాధించవచ్చు. అదేవిధంగా జాబ్ సాధించడానికి కూడా ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. మరి కోర్స్ మొత్తం కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. విల్లింగ్ ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యం చేసుకోవద్దు. స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC పర్పస్ అని మెసేజ్ చేయండి. దయచేసి టైం పాస్ ఎవరు మెసేజ్ చేయొద్దు. సో ప్రాసెస్ మొత్తం మీకు చెప్పాను కాబట్టి విల్లింగ్ ఉన్న వాళ్ళు మాత్రమే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్ కి DSC పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి నా నెంబర్ సేవ్ చేసుకోండి, M V R Nandyala Eight three four one nine four nine two seven two eight three four one nine four nine two seven two ఈ నెంబర్ సేవ్ చేసుకోండి. Up to D S C exam date వరకు వ్యాలిడిటీ ఇస్తాము. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. ఇది ఒక మంచి అవకాశము, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్ అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చాలా వరకు క్వశ్చన్ రేస్ చేసేటువంటి పాయింట్ ఏంటి అంటే, గతంలో మనకు ఫిబ్రవరి సెకండ్ వీక్ లో ఫిబ్రవరి సెకండ్ వీక్ లో మరి DSC notification అనేటువంటి న్యూస్ అయితే మనము విన్నాము. మరి నిన్న వచ్చేసరికి ఉగాదికి జాబ్ క్యాలెండర్, ఉగాదికి జాబ్ క్యాలెండర్. మరి ఫస్ట్ పాయింట్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఉగాదికి మనకు DSC జాబ్ క్యాలెండర్ లోనే DSC కూడా యాడ్ చేస్తారా, లేదా ఫిబ్రవరి సెకండ్ వీక్ లో DSC రావడానికి ఆస్కారం ఉందా అనేది మనం ఇప్పుడు ఒక్కసారి క్వశ్చన్ రైజ్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఎందుకంటే మరి ఉగాది అంటే మనకి ఇంకా almost one and half month ఉంది. ఎందుకంటే మార్చి ఫిఫ్టీన్ సంథింగ్ ఎగ్జాక్ట్ డేట్ తెలియదు కానీ so March second week or third week లో ఉంది ఉగాది. అంటే ఓవరాల్ గా ఉగాది అంటేనే ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ ఉంది. సో ఆ వన్ అండ్ హాఫ్ మంత్ వరకు DSC notification రాదా, లేదా ఫిబ్రవరి సెకండ్ వీక్ లో I mean ఈ మంత్ లోనే ఇవ్వడానికి ఛాన్సెస్ ఉందా అంటే ఒక చిన్న రూమర్ అయితే క్రియేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఫిబ్రవరి సెకండ్ వీక్ లోనే I mean ఫిబ్రవరిలోనే DSC రావడానికి ఛాన్సెస్ ఉంది అనేటువంటి ఒక చిన్న రూమర్ అయితే క్రియేట్ అవుతుంది. బట్ ఎగ్జాక్ట్ గా ఎవరికి తెలియదు, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎగ్జాక్ట్ ఎవరికైతే తెలియదు. బట్ ఇక్కడ నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా ఏంటి అంటే, బెస్ట్ సలహా ఏంటి అంటే, నోటిఫికేషన్ వచ్చేంత వరకు వెయిట్ చేయొద్దు. నోటిఫికేషన్ వచ్చే లోపు పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కంప్లీట్ చేసుకోండి. నేను బెస్ట్ సలహా ఇస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే ఈసారి DSC లో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్తో పాటు కంప్యూటర్ అవగాహన కూడా ఒక పేపర్ ఉంటుంది అనేటువంటి న్యూస్ అయితే మనం న్యూస్ పేపర్లో చాలా వరకు అబ్జర్వ్ చేశాము. బట్ ఆ పేపర్ ఉంటుందో ఉండదో తర్వాత విషయము, తర్వాత సిలబస్లో ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటాయో మనకు తెలియదు. ఇంకోటి మనం ఇక్కడ ఆలోచించాల్సినటువంటి సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఆల్రెడీ స్పెషల్ ఎడ్యుకేషన్ కు సంబంధించి స్పెషల్ ఎడ్యుకేషన్ కు సంబంధించి paper one, paper two, secondary grade teachers, అదేవిధంగా school assistant paper one, paper two రెండింటి పరంగా అఫీషియల్ సైట్ లో క్లియర్ గా సిలబస్ అయితే పెట్టేశాడు. మీరు కావాలంటే అఫీషియల్ సైట్ లో చెక్ చేసుకోండి. పేపర్ వన్, పేపర్ టూ పరంగా స్పెషల్ ఎడ్యుకేషన్ కు సంబంధించినటువంటి సిలబస్ అయితే syllabus two thousand twenty six పరంగా క్లియర్ గా సిలబస్ అయితే రిలీజ్ చేశారు. బట్ మనకి ఇంకా మెయిన్ గా అంటే జనరల్ సంబంధించినటువంటి సిలబస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ త్వరలో రిలీజ్ చేయడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ముందే ఎందుకు సిలబస్ రిలీజ్ చేస్తున్నారు అంటే, గతంలో కూడా మనం చాలాసార్లు అబ్జర్వ్ చేసాం కూడా, గత మెగా DSC పరంగా కూడా ముందే సిలబస్ ఇచ్చేసారు, తర్వాత పోస్ట్ పోన్ అయ్యి మళ్ళీ తర్వాత అదే తర్వాత మనకు వెంటనే D S C forty five days to fifty days కన్నా సమయం ఇవ్వలేదు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత. సో ఆ సమయాన్ని కవర్ చేసుకోవాలంటే గవర్నమెంట్ దాని పరంగా నెగిటివ్ క్రియేట్ చేసుకోకుండా ఉండాలంటే కంపల్సరీగా ముందే సిలబస్ అనేది రిలీజ్ చేశారనుకోండి, గవర్నమెంట్ను మనం ఏమనడానికి లేదు. ముందే సిలబస్ రిలీజ్ చేశారు, చదువుకోకుండా ఏం చేస్తున్నారు అనేటువంటి క్వశ్చన్ గవర్నమెంట్ పక్కాగా రేజ్ చేస్తుంది. కాబట్టి ఈవెన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇక్కడ మీరు రెండు పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. తొందరగా కానీ I mean ఎప్పుడే కానీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారనుకోండి, కొంచెం డేట్స్ ఒక fifty days, fifty five days, sixty days అలా ఉండొచ్చు. ఇన్ కేస్ కొంచెం డేస్ లేట్ అయ్యే కొద్దీ నోటిఫికేషన్ తర్వాత forty five days to fifty days కన్నా సమయం అయితే ఉండదు. సో ఏది ఏమైనా కానివ్వండి, నేను ఇచ్చేటువంటి సలహా నోటిఫికేషన్ వచ్చే లోపు పాసిబిలిటీ ఉన్నంత వరకు సిలబస్ కవర్ చేసుకోండి. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏవైనా DSC syllabus పెండింగ్ ఉంటే ఆ పెండింగ్ చదువుకుంటూ DSC ని రివిజన్ చేసుకుంటూ ఏవైనా సిలబస్లో చేంజెస్ ఉంటే ఆ సిలబస్ చేంజెస్ మీరు ఫోకస్ చేయడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. మీరు ఇప్పుడు ప్రిపేర్ కాకుండా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూద్దాంలే అనుకున్నారనుకోండి, ఏదైనా సిలబస్లో చేంజెస్ ఉంది అనుకోండి, మీరు ఆ సిలబస్ చేంజెస్ గురించి ఆలోచించడానికే సగం సరిపోయి మీరు అసలు ప్రిపరేషన్ వైపే వెళ్ళరు. ఎందుకంటే చాలా మందికి నెగిటివ్ తొందరగా అట్రాక్ట్ అవుతుంది కాబట్టి చెప్తున్నా అనమాట. సో మీరు నె ఉగాది నిన్న మనము చాలా మంది ఉగాది మన జాబ్ క్యాలెండర్ అనేటువంటి న్యూస్ వచ్చేసరికి DSC ఆస్పిరెంట్స్ చాలా వరకు ప్రిపరేషన్ అయితే కొంచెం చాలా వరకు డల్ చేసుకొని ఉంటారు. సో ఆ ఆలోచన మీలో క్రియేట్ చేసుకోవద్దు. చాలా వరకు ఒక చిన్న రూమర్ అయితే క్రియేట్ అవుతుంది ఫిబ్రవరిలోనే DSC ఉండొచ్చు అని, బట్ ఎప్పుడు ఉంటుందో ఎగ్జాక్ట్గా తెలియదు కాబట్టి మీరు ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇస్తున్నా. ఇది ఉగాదికి ఉంటుందా, ఫిబ్రవరి సెకండ్ వీక్ ఉంటుందా? సిలబస్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఆల్రెడీ స్పెషల్ ఎడ్యుకేషన్ కి సంబంధించినటువంటి సిలబస్ రిలీజ్ చేశారు కాబట్టి one A one B I mean normal general వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ త్వరలో అఫీషియల్ సైట్లో సిలబస్ రిలీజ్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇదైతే ఒక స్పష్టత అయితే మనమైతే క్లియర్గా అయితే చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా పోస్టుల సంఖ్య అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మీరు పోస్టుల సంఖ్య గురించి నిరుత్సాహపడద్దు. పోస్టులు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయనేటువంటిది అయితే మనకు స్పష్టంగా న్యూస్ పేపర్ ఆర్టికల్స్ పరంగా మనకు అబ్జర్వ్ అర్థమవుతుంది. సో మే థర్టీ ఫస్ట్ వరకు ఏవైతే రిటైర్మెంట్స్ కానివ్వండి, ఏవైతే వేకెన్సీ లిస్ట్ మొత్తం ఉంటుందో May thirty first two thousand twenty six deadline పరంగా ముందు ఏవైనా రిటైర్మెంట్స్ ఉంటాయి, ఏవైనా వేకెన్సీలు ఉంటే మొత్తం తీసి ఒక వేకెన్సీ లిస్ట్ అనేది క్లియర్గా మనకు నోటిఫికేషన్లు ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో హండ్రెడ్ పర్సెంట్ పోస్టుల సంఖ్య కూడా ఉంటాయి. ఎన్ని ఉన్నా నీకు కావాల్సింది ఒక పోస్టే కాబట్టి ఆ ఒక పోస్ట్కు నువ్వు ఎంతవరకు ప్రయత్నిస్తున్నావు, ఆ ఒక పోస్ట్కు నువ్వు ఎంతవరకు హార్డ్ వర్క్ చేస్తున్నావు అనేది మాత్రమే నీ మైండ్లో పెట్టుకో. ఆ ఒక్క పోస్ట్ సాధించాలి అంటే ఏ విధంగా హార్డ్ వర్క్ చేయాలి అనేది ఒక్కసారి ఆలోచించుకొని ఆ ఒక్క పోస్ట్ కోసం నువ్వు ట్రై చేస్తే చాలు. ఇక్కడ ఒక్కటి చెప్పగలను ఫ్రెండ్స్, జాబ్ వస్తే నీ లైఫ్ స్టైలే చేంజ్ అవుతుంది. నీ లైఫ్ స్టైలే కాదు, తర్వాత నీ పిల్లల జన్ నీ పిల్లల మీ next generation life style hundred percent change అవుతుంది. సమాజంలో అంటే జాబ్ ఉంటేనే సమాజంలో గౌరవం ఉంటుందని కాదు, ప్రెసెంట్ ప్రెసెంట్ గవర్నమెంట్ జాబ్స్ రావడం చాలా చాలా కష్టంగా ఉన్నాయి కాబట్టి గవర్నమెంట్ జాబ్ ఉంటే ప్రెసెంట్ హండ్రెడ్ పర్సెంట్ అయితే వాల్యూ ఉంటుందని మాత్రం చెప్పగలను. ఒకప్పుడు ఏమో మనకైతే తెలియదు, ప్రెసెంట్ అయితే గవర్నమెంట్ జాబ్స్ రావాలి అంటే చాలా చాలా కష్టంగా ఉంది. అసలు నోటిఫికేషన్స్ రిలీజ్ చేయడానికి చాలా చాలా కష్టంగా ఉంది. సో వచ్చిన నోటిఫికేషన్ నువ్వు వినియోగించుకోకుండా సమయాన్ని వృధా చేసావనుకో, సోషల్ నెట్వర్క్స్ పరంగా వచ్చిన సమయాన్ని నువ్వు వినియోగించుకోకుండా సమయాన్ని వృధా చేస్తే మాత్రము నీకన్నా బ్యాడ్ లక్ పర్సన్ ఇంకొకరైతే ఉండరు. సో నోటిఫికేషన్స్ రావడమే చాలా రేర్గా ఉంది. దాంట్లో పాటు ఎన్ని వేకెన్సీలు ఉంటాయో తెలియదు, అదొక క్వశ్చన్ మార్క్. సో ఇప్పుడు కానీ గవర్నమెంట్ జాబ్ వస్తే సో మీ అంత లక్కీ పర్సన్ అయితే ఇంకొకరైతే ఉండరు. మీ లైఫ్ స్టైల్తో పాటు నెక్స్ట్ జనరేషన్, I mean మీ పిల్లల జనరేషన్ చేంజ్ అవుతుంది, సమాజంలో నీకంటూ గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్ చాలా రావడం కష్టంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ జాబ్ వస్తే, ఎందుకంటే ప్యాకేజెస్ ఎక్కువ ఉన్నాయి, శాలరీస్ ఎక్కువ ఉన్నాయి. ఒకప్పుడు శాలరీస్కి ఇప్పుడు శాలరీస్కి చాలా చాలా, ఈవెన్ టీచర్ పరంగానే తీసుకున్నాం అనుకోండి, ఒకప్పుడు శాలరీస్కి ఇప్పుడు శాలరీస్కి డబల్ కాదు త్రీ టైమ్స్ రెట్టింపులో ఉన్నాయి. ఇప్పుడు బేసిక్ పేనే ఎక్కువ ఉంది, బేసిక్ పేనే శాలరీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి గవర్నమెంట్ టీచర్స్. ఈవెన్ ఎస్జిటి వారికి కానివ్వండి, స్కూల్ అసిస్టెంట్గా ఇంకా చెప్పాల్సిన అవసరం. మొత్తం మీద ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ పరంగా ఒకప్పుడున్న శాలరీస్కి ఇప్పటికి డబల్ డబల్ త్రీ టైమ్స్ ఉన్నాయి శాలరీస్. అంటే ఈ శాలరీస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి సో మీరు లైఫ్ స్టైల్ చేంజ్ అవుతుందని మాత్రము క్లియర్గా చెప్పగలను. అదేవిధంగా ఈవెన్ మీ పేరెంట్స్ లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఇంట్లో ఒక్కరికి గవర్నమెంట్ జాబ్ కానీ ఉంటే నెక్స్ట్ జనరేషన్ పక్కాగా చేంజ్ అవుతుంది. ఆటోమేటిక్గా సమాజంలో నీకంటే ఒక గుర్తింపు కూడా ఏర్పడుతుందని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇవ్వగలను. ఏది ఏమైనా టూ మంత్స్ హార్డ్ వర్క్ చేయండి బాగా. టూ మంత్స్ మీది కాదనుకోండి, టూ మంత్స్ బాగా హార్డ్ వర్క్ చేయండి, ఫోకస్ చేయండి, పాసిబిలిటీ ఉన్నంత వరకు సమయాన్ని మీరు వినియోగించుకోండి, అస్సలు సమయాన్ని వృధా చేయొద్దు. టూ మంత్స్ నా లైఫ్ స్టైలే ఈ టూ మంత్స్లో నేను చేంజ్ చేసుకోవాలి, లేదా త్రీ మంత్స్, ఈ త్రీ మంత్స్లో what is what అనేటువంటి క్వశ్చన్ మార్క్ వేసుకొని ఈ త్రీ మంత్స్లో నేనేంటో నిరూపించుకోవాలి. అదేవిధంగా ఈ త్రీ మంత్స్ నేను సమయాన్ని వృధా చేసుకోకుండా సక్సెస్ వైపు ఖచ్చితంగా ముందడుగు వేయాలనేటువంటి ఆలోచనతో ముందుకెళ్ళండి, పక్కాగా విజయం అయితే సాధిస్తారు. ఓకే ఫ్రెండ్స్, మరి సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా ప్రిపరేషన్ వైపు మాత్రమే ఫోకస్ చేయండి. Wish you all the best. Thank you.